నేను చెప్పింది విని స్క్రోల్ చేయకుండా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. పులిహోర కేజీ, శనగలు హాఫ్ కేజీ, కొబ్బరన్నం 1 కేజీ, అటుకుల పాయసం హాఫ్ కేజీ, హాట్ పొంగల్ కేజీ.
ఎలా
అని ఎదురు చూస్తున్నారా ఏంటా అని ఆశ్చర్యపోతున్నారా? చెప్తాను, అక్కడికే వస్తున్నాను. వరలక్ష్మి వ్రతం స్పెషల్ ప్రసాదం కిట్. ఎల్లుండే వరలక్ష్మి వ్రతం కదా, ఆలస్యం చేస్తే ఆశభంగం, రేపటికి రేట్లు పెరిగిపోవచ్చు. ఈ రోజే బుక్ చేసుకోండి.
ఈ కిట్
వల్ల మనకుండే అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? పడుకొని లేచిన వెంటనే డైరెక్ట్ గా పూజ దగ్గర కూర్చోవచ్చు.
మరి
మధ్యలో స్నానం అంటారా, దానికి ఎవరో ఒకరు ఉండే ఉంటారులేండి. మీరు పడుకున్నప్పుడు వచ్చి కొంచెం ఇలా ఇలా స్ప్రే చేసేసి వెళ్ళిపోతారు. డైరెక్ట్ గా పూజ దగ్గర కూర్చుని పూజ చేసుకుంటారు ప్రశాంతంగా.
అసలు పూజ విలువ
తెలిసిన వాళ్ళు, పూజకి స్పెషల్ గా ప్రసాదాలు ఎందుకు చేసుకుంటామో అవగాహన ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి పనులు చేయరు. సరే, మరి వాళ్ళ విషయం పక్కన పెట్టండి, మనం చూసుకుందాం. మరి మనం ఏం చేస్తున్నాము? అలాంటి వాళ్ళని మనం ఫాలో అయ్యి అలాంటి పనులు చేయడం వల్లే కదా వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. చాలా భక్తి ఛానల్స్ ఈ రోజుల్లో యూట్యూబ్లో అవైలబుల్గా ఉంటున్నాయి. చూస్తే మీ అందరికీ ఒక అవగాహన, చక్కటి అవగాహన అనేది వస్తుందన్నమాట. సో ఇంకా వాళ్ళ విషయం పక్కన పెట్టేసి నా విషయంకి అయితే వచ్చేస్తాను. ఇది వచ్చేసి నా మొదటి శ్రావణ శుక్రవారం పూజ. అందరి ఇళ్లలో కూడా శ్రావణ శుక్రవారం పూజ చాలా స్పెషల్గా ఉంటుంది కదా. సో నేను కూడా ఇలానే ఫస్ట్ శుక్రవారం ప్రసాదం చేసి పెట్టుకుని దేవుడికి దీపం పెట్టుకున్నాను. అసలు పూజ ఎందుకు చేస్తున్నాము అనే ఒక ఐడియా అందరికీ ఉండే ఉంటుంది. మరి ప్రసాదాలు ఎందుకు చేస్తామో ఎవరికైనా తెలుసా? ప్రసాదాలు అనేవి మన ఆరోగ్యం కోసం చేసుకునేవి మాత్రమే. ఉన్న వాళ్ళైతే 4 రకాలు ఎక్కువ చేసుకుని నలుగురికి పంచి పెడతారు. లేని వాళ్ళు లేని దాంట్లోనే సంతృప్తి చెందుతారు. పూజనే కాదు, ఏ విషయంలోనైనా ఇలా మితంగానే ఉండాలి. మరి పూజకి ప్రసాదాలు ఎందుకు చేస్తారో మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. బాయ్.